Mytri Media news ఛానల్కు స్వాగతం.
సంతకం ఎక్కడ.? ఉద్యోగం ఎక్కడ.? కావ్య కృష్ణారెడ్డి గారు అంటూ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ప్రశ్నించిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. మంగళవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తీర ప్రాంత రైతులకు ఇచ్చిన హామీలు ఎక్కడని ప్రశ్నించారు. భూములు కోల్పోతున్న రైతులకు కలెక్టర్ చేత సంతకం పెట్టించి ఇంటికో ఉద్యోగం ఇస్తాను అని మాట ఇచ్చారని, భూములు కోల్పోతున్న రైతులకు ఇచ్చిన మాట ఎక్కడ ఎమ్మెల్యే గారు అని ప్రశ్నించారు. భూముల ధర విషయంలో రైతులు నీ దగ్గరికి వస్తే కసురుకుని వాళ్ళని ఇంటి నుండి గెట్టేసిన ఘనత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిది అని విమర్శించారు. YSRCongressParty.
ఇప్పటి ఎమ్మెల్యే ఏ విధంగా తీర ప్రాంత ప్రజలను మోసం చేస్తాడు అనేది విషయం, ఎంతటి అబద్ధాలు చెప్తాడు అనేది విషయం. ఇది ప్రతి ఒక్క కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు, ఇదే కావ్య కృష్ణారెడ్డి గారు తీర ప్రాంతంలో మైక్ పెట్టి ఏం చెప్పాడు అనేది ఇంపార్టెంట్, అబద్ధాలు చెప్పాడు అనేది ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్క మత్స్యకారుడు, ప్రతి ఒక్క తీర ప్రాంతానికి సంబంధించిన గ్రామ ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎలక్షన్ ప్రచారంలో గ్రామాల్లో పోయి ఏం చెప్పాడో తెలుసా? 50 లక్షలు ఇస్తామంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, 50 లక్షలు వారికి ఎందుకు, 5 లక్షలు కమిషన్ నాకు ఇవ్వండి అని అక్కడ ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో. అంతేకాదు, ఇంటికి ఒక ఉద్యోగం, ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఈ భూములు ఆక్యుపై చేసే ముందే పేపర్ మీద కలెక్టర్ కాడ సంతకం చేయించి, కలెక్టర్ కాడ మీ ఇంటికి ఒక ఉద్యోగం అంటే, ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పించి 50 లక్షల రూపాయలు మేము ఇప్పిస్తామని ఆనాడు ప్రతి ఒక్క తీర ప్రాంత గ్రామంలో చెప్పున్నాడు. ఈరోజు ఏమంటాడు తెలుసా? వారు పోయి అడిగితే మీ భూమికి 12 లక్షలు వస్తుంది, వారేదో దయచేసి దయ ఉంచి ఇంకొక 6 ల్యాక్స్ యాడ్ చేసి 18 లక్షలు ఇస్తారు అంతే, నా కాడ రాబాకండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇంటికి ఒక ఉద్యోగం, భూమికి పోయిన ఉద్యోగం కూడా నేనేం చెప్పలేదు అని ఈరోజు వాళ్ళ మీద కసురుకొని ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చిన వారిని గెంటేసిన పరిస్థితి. ఈరోజు చాలా మంది మత్స్యకారులు, చాలా మంది రుద్రుకోట నుంచి, చెన్నైపాలెం నుంచి, ఆనమడుగు సర్వేపాలెం, తుమ్మలపెంట నుంచి మా కాడికి వచ్చి ఈరోజు చెప్తున్నారు, సార్ మేము విధంగా పోతే మమ్మల్ని ఈ విధంగా అరిసి తిట్టి పంపించాడు సార్. ఆ రోజు మా గ్రామానికి వచ్చి 50 లక్షలు నేను ఇప్పిస్తాను, కలెక్టర్ చేత రాయించి సంతకం పెట్టించి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తానని ఆ రోజు మీటింగ్లో చెప్పాడు. విన్నారా? వినలేదా? నేను వినిపిస్తాను ఉండండి. ఎందుకు మీకు మీరు చెప్పే భయపడతాటబ్బా మీరా? నేనే వినిపిస్తా ఉండండి.
ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉంటే ఆ బిడ్డకు కూడా రామాయపట్నం పోర్టులో కానీ రేపు జరిగే ఇండస్ట్రీలో కానీ ఉద్యోగం ఇచ్చేటట్టు కలెక్టర్ చేత అగ్రిమెంట్ రాసిచ్చి మీ పొలాలు పోయేటట్టు చూస్తాను తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెబుతున్నా. ఈ రోజు 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు ఎంత పొలం పోతుందో తెలియదు, ఏమి రేట్ ఇస్తున్నారో తెలియదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక 50 లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించేది ఇవ్వండి, నా 50 లక్షలు ముందుగా ఇవ్వమని చెప్పే ప్రభుత్వుడైన ఎమ్మెల్యే మనకు న్యాయం చేయడు. అందుకనే మీ అందరూ కూడా చెప్తున్నా, దయించి రేపటి రోజున ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఉంటే మీ రైతులందరితో బేరం పెడతారు. ఏమని తెలుసా? మీకు ఎకరాకి 30 లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి 5 లక్షలు ఇవ్వండి అని.